నేను చెప్ నేను చెప్ నేను అరే నేను చెప్పింది వినరా?
ఏ నువ్వు మాట్లాడు, పిన్ పంచ్ చేసేది ఎవడు?
నేను పిన్ పంచ్ కొట్టిన తర్వాత నాకు తీసుకొచ్చింది ఇదన్న కుదర్చిన ఇది నాకు తీసుకొచ్చింది ఇది.
అదే ఇదేం చెప్తుందా? ఇది ఒరిజినల్ ఏం చెప్తుందా నీకు?
ఒరిజినల్ కాదు
ఇది వర్జన్ కాదు, ఇది ఆన్లైన్లోకి వెళ్ళి తీసిండ్రు. ఇది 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 వచ్చింది సీనన్న, మీరు వినండి. నేను డాక్యుమెంట్ పెట్టినప్పుడు ఇది పెట్టినా నేను నేను మీరు ఏ ప్రామిస్ చేయమంటే ఆ ప్రామిస్ చేస్తా, ఏ మసీద్లో వెళ్ళమంటే వెళ్తా.
మరి తర్వాత ఇది ఎట్లా వచ్చింది
పోతుందా?
అదే అది నాకు తెలియదు, అది నాకు తెలియదు, అది నాకు తెలియదు.
ఓకే,
ఒక్క నిమిషం.
ఇప్పుడు నువ్వు ఇదే పెట్టినా నువ్వు అంటాను.
నువ్వు
అవును
ఓకే, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దొంగలు మార్చిర్రు అంటాను, అంతేనా?
విజయ్ విజయ్ మాట్లాడు, నువ్వు కూర్చో, కూర్చొని మాట్లాడు.
అంతే అంతే, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
సార్ మీ మీద ఎలిగేషన్ లేదు సార్. ఆగు, నువ్వు మాట్లాడకియా, మీ మీద ఎలిగేషన్ లేదు.
విజయ్ నువ్వు కూర్చో, నువ్వు కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
ఇప్పుడు ఆగు సార్, నేను ఒరిజినల్ ఆర్డర్ ఇది పెడితే మీరే దొంగతనం ఆర్డర్ చేయించి ఎడిటింగ్ పెట్టిరని మీ మీద ఆరోపణ చేస్తాను ఆయన.
అనిల్ భాయ్ కూర్చో. ఆ దిద్దిండు తమ్మి చూడు, ఆ దిద్దిండు చూడు.
దిద్దుడు కాదు, దాన్ని ఎడిటింగ్ చేసిన ఆర్డర్ పెట్టిండ్రు మీరే అని ఆయన మీ మీద ఆరోపణ చేస్తున్నాడు. మాకు ఇది ఇద్దరిట్లో ఎవరు చేసిండ్రని క్లారిటీ కావాలి. పైసల కోసం మీరు చేసిండ్రా, ఆయన చేసిండ్రా?
పైసలు గురించి
మీ మీద నాకు ఘోరంగా రెస్పెక్ట్ ఉంది సార్. ఇది ఇది ఎంత వరకు కరెక్ట్? మేము ఒరిజినల్ డాక్ నేను చెప్పాను, నేను ఒరిజినల్ డాక్యుమెంట్ కోసం మీ చుట్టూ మూడు నుంచి నాలుగు నెలలు తిరిగినాను, అవునా? నాకు రిజిస్ట్రేషన్ చేసిండ్రా? చేయలేదు. ఇట్లాంటి ఫేక్ డాక్యుమెంట్ నాకంటే మూడు నెలల ముందు రిజిస్ట్రేషన్ ఎట్లా చేసారు సార్? అక్టోబర్లో చేసిండ్రు మీరు. మీరు వచ్చినాకనే మీరు వచ్చినాకనే సారే చేసిండ్రు.
ఇప్పుడు ఈయన వచ్చినాకనేనా
మీరు వచ్చినాకనే ఈ డాక్యుమెంట్ ఎట్లా చేసిండ్రు? ఫేక్ డాక్యుమెంట్ ఒకటి. రెండోది, ఈ డాక్యుమెంట్ ముందు ఈ బోగస్ డాక్యుమెంట్ను దస్తగిరి ప్రిపేర్ చేసిండు. ప్రిపేర్ చేసిన డాక్యుమెంట్లా ప్రిపేర్ చేసిన డాక్యుమెంట్లా ఇందులో ఎకరం ఐదు గుంటల ఎక్స్టెంట్కు మేము ఇంత రిజిస్ట్రేషన్ చేస్తాం, మిగతా జాగం తొవ్వల కింద క్లోజ్ చేస్తాం అని డాక్యుమెంట్ పాయింట్ మెన్షన్ చేయించినాం.
చెప్పు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయి.
మెన్షన్ చేయించి ఆ డాక్యుమెంట్ క్లోజ్ చేసి ఈ డాక్యుమెంట్ ఆ డాక్యుమెంట్ తీసి పక్కకు పారేసారు. ఎవరు ఆ డాక్యుమెంట్ ప్రిపేర్ చేసింది? దస్తగిరి. ఓకేనా? మళ్ళా అదే డాక్యుమెంట్లో ఏడు వందల ఎనభై ఐదు గదాలు రిజిస్ట్రేషన్ చేస్తాను అని వస్తే మళ్ళా డాక్యుమెంట్ ఏడు వందల ఎనభై ఐదు గదాలు ప్రిపేర్ చేసింది ఈయనే.
నేను
ఆగు, నువ్వు మాట్లాడు, నేను మొత్తం కంప్లీట్ చేయను.
చెప్పండి ఆయన చెప్పని విజయ్ చెప్పని.
నేను మాట్లాడినాక నువ్వు మాట్లాడు. ఏడు వందల ఎనభై ఐదు గదాలు రిజిస్ట్రేషన్ చేస్తాను అని వచ్చిండు. వస్తే ఈ ఎకరం ఐదు గుంటల నాలా కన్వర్షన్ ఆర్డర్ పట్టుకునే నేను ఇల్లు పెట్టినాను ఆయన అంటాడు. దీన్ని మీ సబ్ రిజిస్టర్ ఆఫీసులనే మార్చి ఆరు వందల ఎనభై ఐదు గదాలకు నాలా కన్వర్షన్ ఆర్డర్ వచ్చినట్టు దొంగ సర్టిఫికేట్ పెట్టి రిజిస్ట్రేషన్ చేసింది మీ రిజిస్టర్ ఆఫీస్లో లే అని ఆయన అంటారు. ఇది ఎవరు చేసిర్రు, ఎట్లా చేసిర్రు, దీని మీద మమ్మల్ని ఏం కౌంటర్ వేయమంటారు మీరే చెప్పండి. మీరు ఏం చర్య తీసుకుంటారు? మా డాక్యుమెంట్లు క్యాన్సిల్ చేస్తారా, ఇది ఎట్లా చేస్తారు, మాకు చేస్తారా వాళ్ళ చేస్తారా కూడా మీరే చెప్పండి. ఇక మేమేం మాట్లాడం.
నాకు ఇమీడియట్గా మీరు ఏం చేస్తారన్న మీరు ఆన్సర్ ఇస్తే నేను ఇక్కడ నుంచి పోతాను. నేను మీతో ఒక్క మాట కూడా మాట్లాడను. లేదంటే మాత్రం నేను ఇక్కడికి కలెక్టర్ని పిలిపిస్తే, ఇప్పుడు స్టేషన్ వాళ్ళని పిలిపిస్తా, ప్రెస్ వాళ్ళని పిలిపిస్తా.
ప్రెస్ పిలిపిస్తాం.
ఇప్పుడు తమ్ముడు అర్థమైందా? ఓ కుమార్, నీకు నీకు అర్థమైందా?
ఆగే అన్న, నువ్వు ఏం మాట్లాడకురుగా.
సార్
ఆగా తమ్ముడు, నీ నీకు అర్థమైంది ఇప్పుడు చెప్పింది?
అర్థమైందా అన్న?
ఆ, ఇప్పుడు ఇట్లా ఎ- ఎక్కడికి వెళ్ళి తయారవుతుంది తమ్ముడు?
సార్ నేను చెప్పన్నా, అర్జున్ వచ్చిండు, కుమార్ అన్న.
అరే అర్జున్ ఏంటయ్యా?
నేనే
ఇప్పుడు
నా నాకు నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది
ప్రసాద్ అన్న,
ఇప్పుడు వేరే వేరే వాళ్ళు ఎక్కడ చేసిరంటే వేరే విషయం.
నేను చెప్పేది ఏంటంటే అన్న ఇంట్లో భూమి లేదన్నా అని చెప్పిన నేను కుమార్ అన్న కుమార్ అన్నకు చెప్పిన ఇంట్లో భూమి లేదు, మళ్ళీ ఎట్లా కొట్టిస్తానంటే నీకు అవన్నీ అవసరం లేదు, నువ్వు డాక్యుమెంట్ ప్రిపేర్ చేసి నేను నేను మాట్లాడుకుంటా సార్ తోటి అని చెప్పిండు నాకు
ఎవలకు? ఎవరు వచ్చిర్రు?
కుమార్ అన్న.
కుమార్ లేడు కానీ
అర్జున్ అంటే కదా,
కుమార్ అంటే ఫోన్లో మాట్లాడిండు.
ఇక్కడికి వచ్చి
అయ్యో
అర్జున్ వచ్చిందంటే కదా,
అర్జున్ కూడా వచ్చిండు అన్న.
అట్లా కాదు. అవునా?
దేనికి వచ్చిండు?
అర్జున్ దేని కొరకు వచ్చిండు
ఏ దస్తగిరి, ఆగు ఆగు, అట్లా కాదు దస్తగిరి, నువ్వు మంచోనివి, నువ్వు చాలా మంచోనివి. కానీ నువ్వు డాక్యుమెంట్ చేసినప్పుడు మేము లోకల్ ఎక్కడ
కానీ మాకు ఎవరు?
అన్న? అన్న ప్రామిస్ తెలియదు.
ఏ.
ఏ?
పొద్దు మీరందరూ ఆగు. మీరందరూ ఒక్క నిమిషం ఆగు.
ఆ.
ఆగు. వీళ్ళు ఎవ్వరు నీతో మాట్లాడరు, ఓకేనా? నీకు ఏదున్నా ఈ డాక్యుమెంట్ రైటర్లు అందరిట్లల్లా నా మనిషి అనేటోడు ఎవడిలా?
మీరే నాకు నేను
మరి ఆయన కాదా?
నువ్వు ఆగాగు. నేను నేను నీకు ఇంట్లో మళ్ళీ ఏమైనా రా డాక్యుమెంట్లు నచ్చితే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పినా?
నేను డాక్యుమెంట్ దస్తావేజ్ లేఖ నేను అక్టోబర్ నెలలో రిజిస్ట్రేషన్ అయిందన్న. రాఘాపూర్ శివార్ అక్టోబర్ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఆ ఆ దస్తావేజ్ను పెండింగ్ పెట్టిండు సార్ అక్టోబర్ నెలలో. పెండింగ్ పెట్టిన తర్వాత అలా నాలల ఒక ఎకరం ఏడు గుంటలు ఉందన్న. ఏడు గుంటలు ఉంటే ఆ ఒక ఎకరం ఏడు గుంటలను సబ్ రిజిస్టర్ను అందులో ఉన్న అటెండర్లు వాళ్ళు అందరు కలిసి ఆ నాలను దిద్దిండ్రు అన్న. దిద్దిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ నెంబర్ ఇచ్చిండు సార్. ఆ రెగ్యులర్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆ వాళ్ళ పార్టీ అపోజిట్ పార్టీ ఇద్దరు పార్ట్నర్స్ ఉంటారు కదా, ఇద్దరు ఇంకో పార్ట్నర్కు తెలియకుండా ఇంకో పార్ట్నర్ చేయించుకున్నాడు రిజిస్ట్రేషన్. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. సబ్ రిజిస్టర్ను వాళ్ళు కుమ్మక్కై చేసుకున్నారన్న, నాకు దాంతో సంబంధం లేదు. దాని మీద వాళ్ళు నా నాకు దాడి చేసిండ్రు అన్న వాళ్ళు.
sub register ఎంత తీసుకున్నారు?
అదే సబ్ రిజిస్టర్ ఎంత తీసుకున్నారో మనకు తెలియదు కానీ వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైనరు అన్న.
తీసుకునేది.